Praise the Lord. ఈ దినపు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 28వ అధ్యాయము 19వ వచనము. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను. ఈ లోకంలో బంధువులు, స్నేహితులు, మన అనుకున్న వారు మనల్ని విడిచి ఒకానొక సమయంలో వారు దూరం అవుతారు. కానీ మనము నమ్ముకున్న జీవము కలిగిన దేవుడు, మనల్ని కనడానికి నిజమైన ప్రసవ వేదన పడిన మన తండ్రి, మన యేసయ్య మనల్ని ఏ స్థితిలో కూడా విడువక, ఎడబాయక తన కనుపాపల మనల్ని కాచి కాపాడుతున్న దేవుడు. ప్రార్థన. కృపగలిగిన రాజా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీ శ్రేష్టమైన నామానికి వందనాలు. ఇదిగో ప్రభా, నీవు యుగ సమాప్తి వరకు నీ బిడ్డలతో కూడా ఉన్నావని, ఉండువాడవని వాక్యం ద్వారా మాట్లాడిన విధానమును బట్టి వందనాలు. ఇంకను ప్రభా, మీరే వారికి తోడు నీడగా ఉండి, కోటగా కొండగా ఉండి అన్ని విషయాలలో ప్రభా నీ యొక్క వాక్యపు వెలుగులో వారిని నడిపిస్తూ, కృప చూపిస్తూ బలపరచమని క్రీస్తు పేరిట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.